నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన చెక్కులను పంపిణీ చేశారు. దీనిలో భాగంగా 18వ డివిజన్ హరినాథపురంలో షేక్ హమీదాకు 40,290 రూపాయల చెక్కును, 17వ డివిజన్ వడ్డీపాలెంలో ఉప్పు చంద్రశేఖర్ 1,35,343 రూపాయల చెక్కును, 30వ డివిజన్ వైఎస్ఆర్ నగర్లో బొమ్మాలి సుమలతకు 93,949 రూపాయల చెక్కును, ఆమంచెర్ల పంచాయతీ అప్పయ్య కండ్రిగ గ్రామంలో జనార్దన భారతి బాయ్కు 80,499 రూపాయల చెక్కును పంపిణీ చేసి వారి క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నారు.
Sir, sir, sir. Sir, sir. మా చూడండి అన్న.
అది చెన్నై తీసుకెళ్ళినా కూడా అవ్వదని సార్. మెడిసిన్ వాడుకోవాల్సిందే పెట్టి
మనం పెట్టి నెల 15 రోజులు.
అంతకుముందు ఒకసారి కూడా చూపించాము. అంతకుముందు బిల్లులు రాలే, కట్టలేకున్నాం. ఒక దగ్గర కాదు ఆయనకి.
సరేమ్మా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.